హలో అండి, welcome to baanu tho fashion muchatlu. ఈరోజు మీకు నేను మంచి కలెక్షన్ అయితే చూపించబోతున్నాను. అది కూడా శ్రావణ మాసం కలెక్షన్ అండి. శ్రావణ మాసానికి నేను తీసుకున్న కలెక్షన్ మీరు చూస్తే ఇంత తక్కువ ప్రైస్కి ఇంత మంచి శారీస్ వచ్చాయని మీరు డెఫినెట్గా అనుకుంటారు. కాబట్టి లాస్ట్ వరకు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోలో నేను మీకు మంచి మంచి శారీస్ అయితే చూపిస్తాను. అది కూడా ఎయిట్ హండ్రెడ్ రూపీస్ దాటకుండా నేను తీసుకున్న శారీస్ని మీకు చూపించేస్తాను. మంచి కలెక్షన్ అండి, మిస్ అవ్వద్దు, లాస్ట్ వరకు చూసేయండి. Welcome to baanu tho fashion muchatlu. First sari అండి, మంచి శ్రావణ మాసానికి మంచి కలెక్షన్ ఉంది శారీ. మంచి మామిడి మామిడి పచ్చి మామిడికాయ అంటారు కదండి, పచ్చి మామిడికాయ కలరు చూడండి ఎంత బాగుందో. కలర్ కాంబినేషన్ చూడండి అసలు ఎంత చక్కగా ఉందో. శారీ మొత్తం మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, ఎంత బాగుంది చూడండి. చాలా చక్కగా ఉంది కదా శారీ. శారీ మొత్తం ఇలాగే వచ్చిందండి. మంచి కలర్ అండి, మంచి ఫ్యాబ్రిక్, తక్కువ ప్రైస్కి నేను తీసుకున్నాను. చాలా బాగుంది కదా. ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఈ శారీ చూడండి ఎంత బాగుందో. శ్రావణ మాసానికి మంచి కలెక్షన్ అనే చెప్పుకోవచ్చు. మంచి పచ్చి మామిడికాయ కలర్ అండి. కలర్ కాంబినేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది అసలు. సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి అసలు ఈ శారీ ఎంత బాగా వచ్చింది చూడండి. చూస్తున్నారు కదా, బార్డర్ కూడా చూడండి ఎంత బాగుందో అసలు, చాలా చక్కగా వచ్చింది. శారీ మీద ఫ్లవర్స్ ఈ ఆకులతో వచ్చిన డిజైన్ ఇచ్చారండి. శారీ మొత్తం ఇలాగే వచ్చింది. శారీ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది పైట అండి, ఇది బ్లౌజు. బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో, ప్లెయిన్గా అసలు చాలా బాగుంది. అసలు ఫ్యాబ్రిక్ అయితే ఎంత బాగుందండి అసలు, నాకైతే బాగా నచ్చింది. శ్రావణ మాసానికి మంచి కలెక్షన్ అని చెప్పుకోవచ్చు. సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి ఈ శారీ వచ్చిందండి. అసలు ఎంత బాగుంది చూడండి, మంచి కలర్ అండి, అసలు మంచి కలరు, చూడంగానే నచ్చేసింది అసలు. ఏదైనా శారీ తీసుకునేటప్పుడు ఫస్ట్ చూసిందే బాగుంటుందండి, ఇంకా తర్వాత ఎన్ని చూసినా కూడా ఇంకా నచ్చవు. ఈ శారీ కూడా అలాగే, దీంట్లో ఈ కలర్ చూడంగానే అసలు ఇదే బాగుంది, ఇంకా ఎన్ని కలర్స్ చూసినా కూడా దీంట్లో బాగా నచ్చలేదండి, ఇదే బాగా నచ్చింది. చాలా బాగుంది కదండి. సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి మంచి శారీ అయితే వచ్చేసింది. మంచి క్లాత్ అండి.
చాలా బాగుంది క్లాత్ కూడా. నెక్స్ట్ శారీలోకి వెళ్ళిపోదాం.
నెక్స్ట్ శారీ అండి. Next sari light pink colour sari. చాలా లైట్ పింక్ కలర్ శారీ అండి. చాలా లైట్ వెయిట్ శారీ, చాలా మెత్తగా ఉంది చూడండి ఎంత బాగుందో ఈ శారీ. మంచి ఫ్యాబ్రిక్ అండి. ఈ శారీ నేను ఎంత తక్కువకి తీసుకున్నానో తెలుసా? జస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్కి ఈ శారీ నేను తీసుకున్నాను. అసలు శారీ కూడా గుచ్చుకుంటుంది అని కూడా లేదండి, చాలా మెత్తగా ఉంది క్లాత్ కూడా, చాలా మంచిగా ఉంది చూడండి. ఈ శారీ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. మంచి కలర్ అండి. శారీ మొత్తం ఇలాగే ఫ్లవర్స్ వచ్చినాయి చూడండి. శారీ మొత్తం ఇలాగే ఫ్లవర్స్ వచ్చాయండి. చాలా బాగుంది కదా, మంచి శారీ అండి. ఓపెన్ చేస్తాను చూసేయండి.
మంచి ఫ్యాన్సీ శారీ అండి, లైట్ వెయిట్ శారీ. శారీ మొత్తం ఫ్లేవర్ ఫ్లవర్స్ ఇలా వస్తాయి చూడండి. ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో. పింక్ కలర్ శారీ అండి. పింక్ కలర్ శారీకి అసలు చూడండి ఎంత బాగుందో. కలర్ కాంబినేషన్ అయితే నాకు బాగా నచ్చింది. లైట్ వెయిట్ శారీ అండి. శారీ కూడా గుచ్చుకుంటుందని కాదు, చాలా స్మూత్గా ఉంది శారీ. క్లాత్ కూడా, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. చాలా లైట్ వెయిట్ అండి శారీ. శారీ నాకు ఫోర్ హండ్రెడ్ రూపీసే పడింది. చూడంగానే బాగుంది అనిపించింది, తీసేసుకున్నాను. కట్టుకుంటే బాగుంటుందండి, డీసెంట్ లుక్ వస్తుంది. శ్రావణ మాసానికి అయితే మంచి కలెక్షన్ అని చెప్పుకోవచ్చు. చాలా బాగుంది చూడండి కలెక్షన్ మాత్రం. శారీకి ఇలా సిల్వర్ కలర్తో లైన్స్ వచ్చాయి చూడండి. శారీ మొత్తం ఇలాగే వచ్చింది, బ్లౌజ్ కూడా అలాగే వచ్చింది సేమ్. శారీ చూడండి చాలా బాగుంది కదా, కట్టుకుంటే చాలా బాగుంటుందండి. శారీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడిందండి. దీని బ్లౌజ్ చూపిస్తాను చూడండి. శారీ బ్లౌజ్ అండి ఇది. లైట్ పింక్ మీద సిల్వర్తో బ్లౌజ్ వచ్చింది. అదే కలర్ మీద వీరు బ్లౌజ్కి కూడా లైన్స్ ఇచ్చారు. చాలా బాగుందండి ఇది. ఇదంతా బార్డర్ అండి హ్యాండ్స్కి, బాగుంది కదా. నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్ళిపోదాం.
ఇంకొక శారీ అండి. ఇది కూడా light pink colour sari. Light అంటే లైట్, చాలా లైట్ కలర్ అండి. మంచి కలర్ కాంబినేషన్. ఇది కూడా చూడంగానే నచ్చింది. ఎంత డీసెంట్గా ఉంటుందంటే ఈ శారీ కట్టుకోగానే అంత బాగుంటుంది, డీసెంట్ లుక్ వస్తుంది అని చెప్పి నేనైతే ఫస్ట్ ఈ శారీ తీసేసుకున్నాను. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కే నాకు మంచి శారీ అయితే వచ్చేసింది. మంచి డీసెంట్ లుక్ అండి. చాలా మెత్తగా కూడా ఉంది, క్లాత్ కూడా బాగుంది. థ్రెడ్తో లైన్స్ ఇచ్చారండి, దీనికి చమ్కీలు యాడ్ చేశారు ఆ థ్రెడ్ మీద అక్కడక్కడ. మంచి ఫ్లవర్స్ ఉన్నాయి చూడండి, చాలా బాగుంది కదా. ఈ శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను, చూసేయండి.
Light light pink colour sari, light pink colour sari మీద ఫ్లవర్స్ చూడండి ఎంత బాగుందో.
శారీ మొత్తం ఇలా వచ్చింది. శారీ మంచి లైట్ వెయిట్ శారీ అండి. శారీకి ఇలాగా థ్రెడ్తో లైన్స్ వచ్చి థ్రెడ్ మీద చమ్కీలు యాడ్ చేశారు. ఫ్లవర్స్ కూడా చాలా బాగున్నాయి చూడండి. మంచి డీసెంట్ కలర్ అండి. డీసెంట్ లుక్ కూడా వస్తుంది శారీ కట్టుకోగానే. ఈ శారీ నేనైతే ఈ శారీస్తో పాటు తీసుకున్న షాప్లో తీసుకోలేదండి, పక్క షాప్లో తీసుకున్నాను. ఈ ఒక్క శారీ అక్కడ తీసుకున్నాను. ఇది నాకు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడిందండి. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి నాకు మంచి కలర్ కాంబినేషనే అని చెప్పుకోవచ్చు. కట్టుకోగానే డీసెంట్ లుక్ వస్తుంది అని చెప్పి ఈ శారీ తీసుకున్నాను. చూడంగానే బాగుంది అనిపించింది. దీని మీద బ్లౌజ్ చూపిస్తాను చూడండి. బ్లౌజ్ చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా మంచి పన్నాతో వచ్చింది బ్లౌజ్ కూడా. శారీ ఎలా ఉందో బ్లౌజ్ కూడా అలాగే వచ్చిందండి. శారీ మీద ఫ్లవర్స్ పెద్దగా ఉన్నాయి, బ్లౌజ్ మీద ఫ్లవర్స్ చిన్నగా ఉన్నాయి. శారీ కలర్స్ కొంచెం శారీ మీద కన్నా బ్లౌజ్ కలర్ కొంచెం డల్గా అనిపిస్తుంది. ఆఫ్ వైట్ అంటారు కదా, అలాగొచ్చింది బ్లౌజు. ఇంకా మిగతాదంతా సేమ్ టు సేమ్ అలాగే ఉంది. శారీకి వచ్చినట్టే థ్రెడ్ వర్క్తో లైన్స్ వచ్చి చమ్కీలు యాడ్ చేశారు. మంచి డీసెంట్ అండి, డీసెంట్ కలర్ అని చెప్పుకోవచ్చు. డీసెంట్ లుక్ కూడా వస్తుంది శారీ కట్టుకోగానే. చూడ్డానికన్నా కట్టుకున్నప్పుడు ఇంకా బాగుంటుంది శారీ. నెక్స్ట్ శారీలోకి వెళ్ళిపోదాం.
ఈ శారీ డైలీ యూస్ శారీ అండి. డైలీ యూస్కి అని చెప్పి తీసుకున్నాము. మంచి వెయిట్లెస్ శారీ, లేజర్ క్లాత్ అంటారు కదా, ఆ క్లాత్ అండి. మంచి ఫ్లవర్స్ వచ్చిందండి. చాలా మెత్తగా ఉందండి. తీసుకున్న శారీస్ మొత్తం మంచి ఫ్యాబ్రిక్ అండి. అసలు ఎక్కడ గుచ్చుకుంటుందని కూడా లేదు. ఫ్యాబ్రిక్ కూడా చాలా మెత్తగా ఉంది చూడండి, మీకు కనిపిస్తుంది. ఈ శారీ రెండు ఇరవై ఐదు రూపాయలు పడిందండి. టూ ట్వంటీ ఫైవ్ రూపీస్, రెండు వందల ఇరవై ఐదు రూపాయలకి ఈ శారీ వచ్చింది. డైలీ యూస్కి అని చెప్పి ఈ శారీ తీసుకున్నాము. ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను, చూసేయండి.
డైలీ యూస్ శారీ అండి. మంచి లేజర్ క్లాత్ వచ్చే శారీ. శారీకి మొత్తం ఇలాగే తీగలు తీగలుగా వస్తాయి. ఇలా చూడండి, షైనింగ్ ఉంది శారీ మీద. శారీ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది శారీ బ్లౌజ్ అండి. బ్లౌజ్కి కూడా ఇలాగే షైనింగ్ వచ్చింది చూడండి లైన్స్తో. ఇది బయట అండి.
శారీ మొత్తం ఇలా వచ్చింది. ఇది బ్లౌజు, ఇది పైటండి. డైలీ యూస్ కని తీసుకున్నారండి. మంచి కలర్ అండి, మంచి కలరు, బాగుంది కదా. ఇది రెండు వందల ఇరవై ఐదు రూపాయలు పడిందండి. రెండు వందల ఇరవై ఐదు రూపాయలు పడింది ఈ శారీ. శారీ మొత్తం ఇలాగే తీగలు తీగలుగా వస్తాయి.
నెక్స్ట్ కలెక్షన్ అండి, మంచి మంచి కలర్ కాంబినేషను, ఆరెంజ్ కలరు ఎమరాల పచ్చ రెండు మిక్స్ అయిన కలర్ అండి. ఇదేమో పైటకేమో ఎమరాల పచ్చ వచ్చింది, శారీ మొత్తం ఏమో ఆరెంజ్ కలర్ వచ్చింది. శ్రావణ మాసానికి మంచి కలెక్షన్ అని చెప్పుకోవచ్చండి. ఈ శారీ మాత్రం టూ ఫిఫ్టీ రూపీస్ పడిందండి. టూ ఫిఫ్టీ రూపీస్కి ఎంత బాగుంది చూడండి. శారీ కూడా చాలా చక్కగా ఉంది చూడండి. కలర్ కాంబినేషన్ మెయిన్గా చాలా బాగుంది చూడండి. శ్రావణ మాసానికి అయితే మంచిగా ఉంటుందండి. ఈ కలర్ కాంబినేషన్ మీకు ఎక్కడైనా దొరికితే, ఇలాంటి శారీ, ఇలాంటి ఫ్యాబ్రిక్ ఉన్న శారీ టూ ఫిఫ్టీ రూపీస్ ఎక్కడైనా దొరికిద్దండి మనకి. మనకి ఎక్కడ టూ ఫిఫ్టీ రూపీస్కి ఈ శారీ రాదు. బయట ఆ కుచ్చులు చూడండి ఎంత బాగున్నాయో. బయట కుచ్చులు కూడా చూడండి, అసలు బయట కుచ్చులు వేస్తేనే hundred rupees one fifty rupees తీసుకుంటున్నారు. వీళ్ళు కుచ్చులు కూడా యాడ్ చేసి ఇది లేస్తో సహా శారీతో కలిపి టూ ఫిఫ్టీ రూపీస్ ఇస్తున్నారండి. విత్ బ్లౌజ్ కూడా ఉంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఈ శారీని కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను, చూసేయండి.
కలర్ చూడండి అసలు ఎంత బాగుందో. మంచి ఆరెంజ్ కలరు, ఎమరాల పచ్చ రెండు కాంబినేషన్లు చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇదంతా పైటండి. శారీ మొత్తం ఇలా వస్తుంది ఆరెంజ్ కలర్తో. డిజైన్ కూడా చూడండి ఎంత చక్కగా ఉందో. మంచి ఫ్యాన్సీ శారీ అండి. క్లాత్ కూడా చాలా బాగుంది. టూ ఫిఫ్టీ రూపీస్కి శ్రావణ మాసానికి కలెక్షన్ అంటే మంచి కలెక్షన్ అని చెప్పుకోవచ్చు. చాలా బాగుంది కదా. ఇది బ్లౌజ్ అండి. రా సిల్క్లో బ్లౌజ్ వచ్చింది. ఇది హ్యాండ్స్కి ఇచ్చారు, ఇదేమో బాడీకి. బ్లౌజ్ కూడా చాలా చక్కగా ఇచ్చారు. చాలా బాగుంది కదండి.
శ్రావణ మాసానికి మంచి కలెక్షన్ అండి. టూ ఫిఫ్టీ రూపీస్కి ఏమొస్తుంది చెప్పండి. చాలా బాగుంది శారీ మాత్రం. నెక్స్ట్ శారీలోకి వెళ్ళిపోదాం.
మంచి గ్రీన్ కలర్ శారీ అండి. నేను తీసుకున్న శారీస్ మొత్తంలో గ్రీనే కనిపిస్తుంది. ఏదో అంటారు కదా, ఈ సంవత్సరం మొత్తం నాకు గ్రీన్ కలరే ఎక్కువగా కనిపిస్తుంది. నేను తీసుకున్న శారీస్ మొత్తం గ్రీన్ కలరే యాడ్ అయినాయి ఈ శారీ మాత్రం. చూడండి ఈ శారీ కూడా ఎంత బాగుందో. బయట అంచు చూడండి, మంచి డీసెంట్ కలర్ అండి. అసలు ఈ శారీ నేను ఫస్ట్ వేరొక షాప్లో చూశాను, అక్కడ వే వేరే రేట్ ఉంది. నేను తీసుకున్న ఈ శారీ ఇంకో షాప్లో, అక్కడికి ఇక్కడికి నాకు హండ్రెడ్ రూపీస్ డిఫరెన్స్ వచ్చింది. అక్కడ ఎంత పడింది అనుకుంటున్నారు? ఫోర్ హండ్రెడ్ పడిందండి. ఫోర్ హండ్రెడ్ రూపీస్కి ఒక శారీ. ఇదేమో three hundred rupees. Three hundred రూపీస్కి ఫోర్ హండ్రెడ్కి ఎంత డిఫరెన్స్ ఉంది చూడండి. రెండు పక్క పక్కనే హండ్రెడ్ రూపీస్ డిఫరెన్స్ వచ్చింది. అందుకని చెప్పి నేను ఈ షాప్లోనే ఈ శారీ తీసుకున్నాను. త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. మంచి కలర్ కాంబినేషన్ శారీ చూడండి అసలు ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. ఈ శారీ కూడా నేను మీకు వీడియో పెడతాను, ఆ రేట్ కా రేటుది వేరే షాప్లో ఎంత రేట్ పడిందో ఈ షాప్లో ఎంత పడిందో మీకు చూపిస్తాను చూడండి. వేరే షాప్లో నాకు తీసుకున్న రేటు ఫోర్ హండ్రెడ్ రూపీస్. ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను చూడండి ఈ వీడియోలో. త్రీ హండ్రెడ్ రూపీస్కి ఏమొస్తుంది చూడండి. మంచి డీసెంట్ లుక్ ఉండే శారీ అండి. మంచిగా ఉంది చూడండి ఎంత బాగుందో. ఈ శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను, చూసేయండి.
శారీ చూడండి, ఫ్లవర్స్ కూడా చూడండి ఎంత పెద్ద పెద్ద ఫ్లవర్స్ చీర నిండా ఉన్నాయి. చాలా బాగుంది చూడండి. బార్డర్ కూడా చాలా చక్కగా వచ్చింది గోల్డ్ కలర్తో. శారీ మొత్తం ఇలా వచ్చిందండి. ఇది బ్లౌజు, ఇది పైట అంచండి. బాగుంది కదా. శ్రావణ మాసానికి మంచి కలెక్షన్ అని చెప్పుకోవచ్చు. ఈ శారీ మాత్రం త్రీ హండ్రెడ్ రూపీసే పడింది. త్రీ హండ్రెడ్ రూపీస్కి మంచి డీసెంట్ లుక్ వచ్చే శారీ అండి. నెక్స్ట్ శారీలోకి వెళ్ళిపోదాం.
ఈ శారీ మాత్రం మంచి శారీ అండి, మంచి ఫ్యాబ్రిక్. ఎంత బాగుందో అసలు, ఎంత చక్కగా ఉందో. నా శారీకి నా డ్రెస్కి మ్యాచింగ్ అయిపోయినట్టుంది, రెండు ఒకేలా కనిపిస్తున్నాయి. శారీ మాత్రం చాలా బాగుందండి, చాలా మంచి ఫ్యాన్సీ శారీ. శారీ చూడంగానే చాలా బాగా అనిపించింది, నేనైతే తీసేసుకున్నాను. వచ్చింది శ్రావణ మాసం, ఎన్ని పెళ్ళిళ్ళు ఎన్ని ఫంక్షన్లు ఉంటాయి, అందుకని తీసేసుకున్నాను. అది కూడా మన బడ్జెట్కి తగ్గట్టే ఉందని నేను తీసుకున్నాను. చూడండి ఎంత గ్రాండ్ లుక్ ఉందో ఈ శారీ, చాలా బాగుంది కదా. శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఫ్యాబ్రిక్ కూడా మంచి ఫ్యాబ్రిక్ అండి, అసలు ఎంత మెత్తగా ఉందో అసలు, చాలా బాగుంది అసలు ఈ శారీ మాత్రం.
నాకైతే బాగా నచ్చేసింది, చూడంగానే తీసేసుకున్నాను. చీర కుచ్చులు చూడండి ఎంత బాగున్నాయో, బయట కుచ్చులు చాలా బాగున్నాయి చూడండి, ఎంత బాగుందో ఈ శారీ మాత్రం. నాకైతే బాగా నచ్చేసింది. ఈ శారీ సిక్స్ ఫిఫ్టీ రూపీసే పడిందండి. సిక్స్ ఫిఫ్టీ రూపీస్కి ఎంత మంచి కలెక్షన్ చూడండి. శ్రావణ మాసానికి మంచి కలెక్షన్ అనే చెప్పుకోవచ్చు. ఈ శారీ నేను ఓపెన్ చేసి చూపిస్తాను, చూసేయండి.
దీని డిజైన్ చూడండి ఎంత బాగుందో అసలు. స్కై బ్లూ కలర్ మీద ఎల్లో, రెడ్, గ్రీన్ అని చెప్పి అన్ని కలర్స్తో డిజైన్ ఇచ్చారు. మంచి సీజన్కి మంచి కలెక్షన్ అని చెప్పుకోవచ్చు. శారీ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది బయట అండి, బయటకి అక్కడక్కడ ఒక్కొక్కటి కుచ్చులు ఇచ్చారు. ఇది బ్లౌజ్ అండి, raw silk blouse, plain blouse. దీని మీద మనం ఎంబ్రాయిడింగ్ చేసుకొని అయినా వేసుకోవచ్చు, ఇంకా గ్రాండ్ లుక్ వస్తుంది ఎంబ్రాయిడింగ్ చేయించుకుని వేసుకుంటే. చాలా బాగుంది కదండి శారీ, మొత్తం గ్రాండ్ లుక్ ఉంది. సిక్స్ ఫిఫ్టీ రూపీస్కి అసలు ఏమొస్తుంది చెప్పండి. మంచి కలెక్షన్ అండి, శ్రావణ మాసానికి మంచి కలెక్షన్ అనే చెప్పుకోవచ్చు.
అదండి నేను తీసుకున్న కలెక్షన్ మొత్తం మీరు చూసేశారు కదా. శ్రావణ మాసంలో నేను తీసుకున్న ఆఫర్ మీద శారీస్ అన్నీ మీకు చూపించేశాను. ఎయిట్ హండ్రెడ్కి ఎక్కువగా అయితే నేను తీసుకోలేదు, ఎయిట్ హండ్రెడ్ తక్కువ పెట్టే నేను తీసుకున్నాను, కానీ ఎక్కువైతే నేను పెట్టలేదు. మీకు కానీ నేను తీసుకున్న శారీస్లో ఏ శారీ అయినా నచ్చినట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఈ శారీని ఈ బడ్జెట్లో తీసుకోవచ్చు అని చెప్పి నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. నా videos కూడా ఎవరైనా చూస్తున్నారని చెప్పి. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నేను మరిన్ని videos తో మీ ముందుకు వస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ baanu tho fashion muchatlu.